బోట్ నెక్ బ్లౌజ్ ను నార్మల్ బ్లౌజ్ లాగా ఏ విధంగా తయారు చేసుకోవాలని చెప్తానండి. సో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో ఈ కస్టమర్ అయితే వాళ్ళ ఊర్లో కుట్టించుకున్నదంట పుట్టింటి దగ్గర. సో నాకైతే బాగా కుట్టలేదక్క, నెక్ దగ్గర అంతా పట్టేసినట్టుగా ఉంటుంది, బాగా కుట్టలేదు అనేసి అయితే చెప్పిందనమాట. సో ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, భుజాలు జారే అవకాశం ఉంటుంది అనేసి నేను చెప్పాను అనమాట. ఎందుకంటే అది మనం బోట్ నెక్ బ్లౌజులకి షోల్డర్ ఎక్కువ తీసుకుంటాం. షోల్డర్ ఎక్కువ తీసుకున్నప్పుడు భుజం జారుతుంది అనమాట, నార్మల్ పెద్ద నెక్ పెట్టేసుకునేసరికి. అందుకని చెప్పాను. ఆల్రెడీ ఫ్రంట్ నెక్ కూడా కొంచెం ఒక రకంగా డీప్గానే పెట్టేశారనమాట. అది పైకి ఉంటే కూడా మనం సరి చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ పైకి ఉందనుకోండి, మనకు బ్యాక్ నెక్ ఎంత కిందికి పెట్టుకున్నా ఏం కాదు. కానీ ఫ్రంట్ నెక్ కూడా కొంచెం కిందికి అయితే దించేశారు. సో అప్పుడు వచ్చేసి మనకి ఇది ఎట్లా అవుతుంది, ఎట్లా ఉంటుంది, ఇంకా భుజం జారిపోతుంది అనమాట. సో కంపల్సరీ అయితే భుజం అయితే జారుతుంది అక్క. ఒకవేళ మీరు వేసుకుని చూడండి, భుజం జారకపోతే కనుక ఏం పర్వాలేదు, భుజం జారితే కనుక బొందలు పెట్టుకోవాల్సిందని చెప్పాను. సో ఓకే అన్నారనమాట. సో తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇట్లా బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసుకొని ఇట్లా మనము ఇదంతా కోరస్ ఉన్నాయి కదా, అంటే ఇట్లా కొచ్చగా ఉన్నాయి కదా, ఆ కొచ్చగా ఉన్న వాటిని కట్ చేస్తున్నాను అనమాట. అంటే మరీ లోపలికి అయితే కట్ చేయలేదు, కొంచెము బయటికి కట్ చేసాను అనమాట. తర్వాత మనము ఓపెన్ చేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకొని కట్ చేసుకుందాము. ఒకటేసారి కట్ చేసినాం అనుకోండి, మనము కటింగ్ చేసిన తర్వాత ఏం చేయలేము. కొంచెం తక్కువనే కట్ చేసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుని కటింగ్ చేసేసుకోవచ్చు. ఒకటేసారి మనం మొత్తం కట్ చేసినాం అనుకోండి, మనకు కొంచెం అటు ఇటు జరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఓపెన్ చేసి చూస్తే నాకు ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా ఈ లెవెల్లో రావాలి. సో ఇలా రావాలి అంటే కొంచెం లైట్ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ దాకానే కట్ చేశాను, కానీ గోటు అయితే కనుక చివరి వరకు అయితే వేసేసుకున్నాం. అంటే ఫ్రంట్ నుంచి కాదు, మనం కట్ చేసిన దాని నుంచే వేసేసుకున్నాం అనమాట. సో ఇంకా ఫ్రంట్ నుంచి అదంతా వేసుకోవచ్చు, కానీ మళ్ళీ గోటు అంతా లావ్ అయిపోతుంది. ఒకవేళ మెడపట్టి అంతా ఇప్పేసినాం అనుకోండి, ఇంకా భుజాలు అయితే కంపల్సరీగా జారుతాయండి. ఒక్కసారి ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి. తర్వాత నేను మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇచ్చాను, కానీ భుజం అయితే ఏం జారలేదు, లెక్క బాగానే సరిపోయింది అనేసి అయితే అన్నారనమాట. సో నాకు కూడా హ్యాపీ, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. సో అంటే వీళ్ళు వచ్చేసి మనకు కొత్త కస్టమర్లు ఏం కాదండి, నాకు నార్మల్గా రెగ్యులర్ కస్టమర్సే. ఏమంటే వాళ్ళు మొన్న రీసెంట్గా ఊరికి వెళ్ళేసి అక్కడ కుట్టించుకున్నారనమాట. సో రావటము అసలు చెప్పిందనమాట, అసలు ఏం బాగా కుట్టలేదు అక్కడ బ్లౌజు, నేను గీడ కుట్టించుకొని పోయినా బాగుండు, నేను అక్కడ ఊరికి అనవసరంగా కుట్టించుకొని వేస్ట్ చేసుకున్నాను బ్లౌజ్ అనేసి తను బాధపడుతుంటే, లేదులే నేను ట్రై చేస్తాను, ఒకసారి చూద్దాము, భుజాలు జారితే బొందలు అయితే పెట్టేసుకుందాం అనేసి చెప్పాను. సో వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ పట్టీగా ఇట్లా ఒక 1.5 ఇంచు అంటే 1.5 వేలు తీసుకోండి. మళ్ళీ తక్కువ తీసుకున్నాం అనుకోండి, మనం గోటు వేసేటప్పటికి క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. అంటే మనం ఇది కట్ చేయకుండా మామూలుగా మనం మామూలు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏ విధంగా వేసుకుంటామో దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అప్పుడు మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో చూడండి, ఇప్పుడు మనం నార్మల్గా గోటు ఏ విధంగా వేసుకుంటామో దాని ప్రకారంగా అయితే వేసేస్తున్నాను. సో మా సైడ్ అయితే కనుక గోటు థ్రెడ్ లేకుండా ఎక్కువ శాతం అనేది వాడతామండి. సో థ్రెడ్ లేకుండానే మేము చాలా సన్నగా అయితే కుట్టేస్తాము. ఒకసారి చాలా చాలా వీడియోస్లో అయితే చూపించాను, కానీ ఈసారి కూడా నేను కంపల్సరీ అయితే థ్రెడ్ లేకుండా చాలా సన్నగా బాగా నీట్గా ఏ విధంగా కుట్టుకోవాలి, చిన్న చిన్న లాజిక్ను వాడుకుంటూ ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను. సో చూడండి, మనం కట్ చేసిన దాని ప్రకారంగా రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ తిప్పుకుంటూ బాగా నీట్గా అయితే కుట్టుకుంటూ రండి. పాదమించు లెవెల్లో ఉండేలాగా కుట్టనేది వేసుకుంటూ రండి. అప్పుడే మనకు ఒక సైడ్ క్రాస్లు, ఒక సైడు ఇట్లా దిగినట్టుగా అట్లా ఉండకుండా రౌండ్ షేప్లో బాగా వస్తాయన్నమాట బ్లౌజెస్. ఓకేనా? ఈ విధంగా మొత్తం మెడపట్టి అనేది కుట్టుకుంటూ రండి. నేను మొత్తం మెడపట్టి ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వరకు అయితే రానిచ్చేసానండి. సో ఉక్సుల పట్టి సైడ్ అయితే కనుక రానివ్వలేదు, మనం కట్ చేసిన కాడ నుంచే పెట్టేసుకున్నాము. కానీ ఇక్కడ వచ్చేసి మనకు భుజం జారే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, అందుకోసం వచ్చేసి మనకు రైట్ సైడ్ హ్యాండ్కి వెళ్ళి కొంచెం ఎక్కువ రానిచ్చాను అనమాట. అంటే ఫ్రంట్ సైడ్ కూడా రానిచ్చేసాను క్లాత్ను. సో అందువల్ల వీళ్ళకు భుజం అనేది జారలేదండి. కానీ మళ్ళీ ఇది ఒకసారే కదా, ఒకసారే వేసుకుంది అనమాట. సో మళ్ళీ తర్వాత రావటం, ఊరికి రావడం, మళ్ళీ నాకు అక్కడికి వచ్చేసింది. సో చూద్దాంలే, ఇది లైనింగ్ అందుకు కొంచెం వాటర్లో దేవిన తర్వాత కొంచెం సాగే అవకాశాలు ఉంటుంది కదా. సో అంటే మామూలుగా వచ్చేసి ఇది కాటన్లో ప్యూర్ కాటన్ అనమాట, కొంచెం సాగే తత్వం అనేది ఉంటుంది. సో అందుకోసం చూద్దాంలే, ఒకవేళ అప్పుడు సాగితే ఒకవేళ అప్పుడైనా కానీ బొందెలు పెట్టాలనేసి చెప్పాను అనమాట. అంటే మా సైడ్ బొందెలు అంటే నాడలండి, హ్యాంగింగ్స్ అంటారు కదా, అవి అలా పెట్టేసుకోవాలి. కానీ ఇక్కడ అయితే ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదండి, ఈ కస్టమర్కి అయితే బాగానే సెట్ అయిందనమాట. ఎందుకంటే ఇంకా ఫ్రంట్కి కూడా నేను గోట్ అనేది రానిచ్చాను కదా, అప్పుడు అనేది మనకు కొంచెం నెక్ అనేది కొంచెం పైకి వచ్చేసినట్టుగా అలా ఉందన్నమాట. సో ఏం పర్వాలేదు, బ్లౌజ్ అయితే బాగా ఫిట్టింగ్ అయితే బాగా కుదిరిందండి. ఒకసారి మీరు ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. సో చూడండి, మేము గోట్ అనేది ఈ విధంగా వేస్తానండి. చాలా చాలా బాగుంటుంది, తొందరగా మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మన స్టిచ్చింగ్ కూడా తొందర తొందరగా అయిపోతుంది అనమాట. ఎప్పటికైనా సరే మనం కుట్టేటప్పుడు ఒకటే పని గంటల కొద్ది చేస్తూ ఉంటే ఇంట్రెస్ట్ అనేది రాదండి. మనము ఫాస్ట్ ఫాస్ట్ కుడుతున్నాం అంటే అబ్బా నేను ఇంత టైంలో ఇంత ఎన్ని కుట్టేశానా అనే ఒపీనియన్ వచ్చిందనుకో, మళ్ళీ మళ్ళీ కుట్టాలనే ఒపీనియన్ అనేది వస్తూనే ఉంటుంది. అది అలా నా మెంటాలిటీ అనమాట. మీకు కూడా అలాగే ఉంటుంది మ్యాక్సిమము. సో నేను ఎక్కువ శాతం ఈజీ ఈజీ ట్రిక్స్ని ఫాలో అవుతూ అది కూడా మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా చూసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత ఫాస్ట్ చేసినా మన బ్లౌజ్కి అనేది పేరు పెట్టకూడదు, అంత పర్ఫెక్ట్గా రావాలి. అలా రావాలి అంటే నేను చెప్పేటటువంటి టిప్స్ మీరు ఫాలో అవుతూ కుట్టారంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతారండి. మీరు బెస్ట్ టైలర్ అయితే అవుతారనమాట. సో చూడండి, నెక్ చూడండి, మనము మామూలుగా ఏ విధంగా కుట్టుకుంటే ఎలా ఉంటుందో, ఆ నార్మల్గా కుట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగే వచ్చేసింది. సో చాలా బాగుందండి, చాలా తొందరగా కూడా కుట్టేశాను. సో చూసారు కదా, కస్టమర్ వచ్చేసి వేసుకున్నారండి. మేము అప్పుడు వేసుకున్న తర్వాత ఫోటో తీద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట వాళ్ళతో మాట్లాడుకుంటూ. సో ఇంకా ఆయన ఏం పర్వాలేదండి, నేను చెప్తున్నా కదా. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.